హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే సంగటికి పెట్టానండి, మా రాయలసీమ స్పెషల్ సంగటి. బియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు రాగి పిండి అయితే వేసుకుందాము. పిండేసి అయితే ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. బా సెగ ఎక్కువ. రాగి ముద్ద కాంబినేషన్ ఏమో తెలుసా అండి, తలకాయ కర్రీ, తలకాయ మాంసం అంటారు కదా, హెడ్ కర్రీ అన్నమాట. దానికోసం అయితే హెడ్ని క్లీన్ చేసి అంతా కట్ చేసి పెట్టుకున్నాము. మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సంగటి ఉడికే లోపు మనం మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకునేతాము. మంచిగా రాగి ముద్ద హెడ్ కర్రీ టేస్ట్ అయితే చేసేస్తాను. సంగటి అయితే పిండేసి పది నిమిషాల పైన అయిపోయింది. సంగటి అయితే కలికేసుకుందాము. సంగటి కలుపుకొని అయితే మళ్ళీ హెడ్ కర్రీ అయితే వండుకుందామండి. సంగటి అయితే శుభ్రంగా కలికేసుకున్నాను. మంటి చెట్టు కూడా పెట్టేశానండి. మంటి చెట్టు వేడయ్యే లోపు ముద్దలు పట్టేస్తాము. చెట్టు వేడయ్యేది కాస్త లేట్ అవుతుంది కానీ ఉడికేది మాత్రం తొందరగా ఉడికిపోతుంది. ముద్దలు మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పట్టుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే హెడ్ కర్రీ కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కిలో ఉంటుందండి హెడ్ మటన్ అయితే. ఇంక కావాల్సిన పదార్థాలు నూనె, ధనియాల పొడి, ఉప్పు, కారం, మటన్ మసాలా, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు, దాంతోపాటు ఆనియన్ టమోటా పేస్టు, ఈ మాత్రమైతే సరిపోతాయి. చాలా సింపుల్గా చేస్తున్నాను అన్నమాట. సింపుల్గానే బాగుంటుంది. ముద్దలైతే పట్టేశాను, ఇంకొక ముద్ద అయితే అవుతుందండి. ఇప్పుడు చెట్టు అయితే వేడైంది, ఆయిల్ వేసేసుకుందాము. మన ముద్దలు అయితే రెడీ అయిపోయాయండి, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైంది. ఇది ఎర్రగడ్డ టమోటా పేస్ట్ వేసుకుందాం. వేసుకొని అయితే బాగా కలుపుకుందాం. టమోటా ఎర్రగడ్డ పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇదైతే అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, చెక్క, లవంగాలు, యాలకు బుడ్డ వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. ఆ పేస్ట్ అయితే వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలంతా బాగా మగ్గిపోయినాయి. తలకాయ మాంసం అయితే వేసేసుకుందాం. తలకాయ మాంసాన్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పుతో పాటు పసుపు కూడా వేసేసుకొని బాగా ఈ మసాలాలన్నీ కల్ పట్టేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టి ఇలాగే ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు అయితే అయిపోయిందండి. మూత అయితే తీసుకుందాం.
ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మసాలాలు అయితే వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one and half tablespoon mutton masala వేసి అయితే ఇంకొకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం వేసుకున్న కారం పొళ్ళు కూడా అంతా బాగా కలుపుకున్నాం కదా, నీళ్ళైతే పోసేసుకుందాము. ఇది మసాలా రుబ్బుకున్నాం కదా, అందులోకి నీళ్ళు వేసుకున్నాను, ఎందుకు వేస్ట్ చేయాలి అందులో ఉన్న మసాలాని. బాగా కలుపుకున్నాను. మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టి బాగా ఉడికించుకుందాము తలకాయ కర్రీని. ఇప్పుడు ఓ పది పది పదిహేను నిమిషాలకు పైనే అయిపోయిందండి. మూత అయితే తీసుకుందాం. నేనైతే మూత తీసి టేస్ట్ కూడా చేసేసాను. కర్రీ అయితే చాలా బాగుంది, తలకాయ కర్రీ. ఇప్పుడైతే ఇంకా ముద్దతో కాంబినేషన్ చూసేస్తాను. రాగి ముద్ద, హెడ్ కర్రీ టేస్ట్ అయితే చూస్తాను. అబ్బాబ్బాబ్బా సూపర్ అంతే, సూపర్ అదిరిపోయిందండి. ఇంక మా వాళ్ళకందరికీ పెట్టేస్తాను, వెయిట్ చేస్తూ ఉండరు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.